లైవ్ ఆన్ చేసావా?
కొంచెం పడుకో, మళ్ళీ తీసుకున్నా.
మేము ఇట్లా వణుకుతాము, అన్ని ఇట్లా వణుకుతాము.
ఎన్ని పోయాక
యాంకర్ ఇంకెన్ని ఉన్నాయి? ఇంకెన్ని ఉన్నాయి?
ఆరున్నాయి.
మళ్ళీ
ఏడు మంది అది తిన్నాడు ఏడ తాగి.
గురునాథ దయా ఎక్కుతావా? నువ్వంటే చప్పట్లు ఒకసారి చప్పట్లు. వీరపనానిపల్లి వాస్తవ్యులు కటకం లక్ష్మీరెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క ఎడ్ల యజమానికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
ఓకే.
ఒకసారి చప్పట్లు. రైట్.
అంటే జనాలలో ఊపు రావాలా?
రాలు ఐదవ నెంబర్ అయినటువంటి తులసావళి ఆశీస్సులతో కేవీఆర్ఎం బుల్ కట్టుబడి రోని మేడం గారు, అలగండూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆశ్రమ జగొండలి పోరాటం మరి నాలుగవ జతకు ఐదవ జతకు. ఆహా ఏకా మొదటి బహుమతి యాభై వేల రూపాయల జత కట్టు.
ఆహా! ఐ! ఐరా! ఐరా! కేపీఆర్ఎం బుల్స్ కట్టుబడి రోలీ మేడం గారు, అల్లగనూరు గ్రామం,
నేను కానేనా?
నేను కాడే.
మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఐలా పైలా ఓరారే సింహాల పోరాటమే. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ప్రతి సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
రావాలి రావాలి, పక్క రావాలి.
ఒక ఐదు వేలు ఫోన్ పే చేస్తా అయినా.
లేదనా, ఏం లేవు నా కాడ.
ఎంత ఉంది?
ఏం ఫోన్ పేలోనే ఉంది.
ఏదన్నా చీటీల్లాగా వచ్చింటుందా? పెద్దల చీటీల్లాగా లేదా? రెండు వేలనా లేదనా? ఏందినా
లేదన్నా.
శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అల్లగన్నూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో.
ఫోన్ పే చేస్తానా?
ఆశామాష కాదు మరి.
రికార్డు చేస్తాం వస్తాను చేసిందన్నా ముఖ్యంగా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అల్లగ మిడుతూరు మండలం,
నువ్వు సైడ్ రా సార్కి వాళ్ళకి వీళ్ళకి ఏమైనా
ఏం లేబా, ఒక మూడు వేలు ఫోన్ పే చేస్తానా?
నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వేరే వాళ్ళకు కొంచెం చేయాలన్నా.
ఆహా!
మళ్ళా చూర్రా, ముందుకే పోతాడు.
నేల సరిలేదు ఇంకా బండలకు.
ఏకా
దుండకు రావద్దు మట్టి, మట్టి దుండకు రావద్దు.
వేట మొదలైంది. ఆహా!
పక్కరానా
నువ్వు
మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట కట్ట.
వాసన వస్తుంది.
ఒకరోజు దూరం అన్నా, దూరం పో.
పోతున్నాలే, అయితే పదకొండు పోతున్నాలే.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏకా ఏకా
రారు రారు పక్క రారే.
ఆహా! ఎగిరా!
నా సైడ్ రావాలనా నువ్వు? నా నా ప్రసాదన రా.
ఏకా నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కాస్త మెజార్టీ దక్కింది మరి ఈ రౌండ్ లో. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీరు ఈ రౌండ్ లో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఏకా ఏకా ఏకలయ్యాల కేరింతలు కొట్టాల మరి. మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు.
మర్చిపోయిందా? కనబడట్లేదా? ఇది రెడ్ బుల్ తాగింది.
కట్టుబడి రోలి మేడం గారికి హాయ్ అండి. అలాగే పుగర్చెట్టి సాయి గణేష్ శర్మ గారికి హాయ్ అండి. సాయినగర్ మన లైవ్ లో ఉన్నారు, రోలి మేడం గారు ఉన్నారు.
ఆహా ఏకా ఇటు
చూస్తున్న ప్రతి ఒక్కరు లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి. ఒక కొద్దిగా క్లారిటీ ఏ విధంగా ఉందనేది కామెంట్ చేయండి. హాయ్ జాకీర్ సహీద్ మొహమ్మద్ గారు హాయ్ అండి.
ఏకా
రామ్నాథ్ రెడ్డి గారు హాయ్ అండి. నాకు చూస్తున్న ప్రతి ఒక్కరు లైవ్ ఏ విధంగా వస్తుంది కామెంట్ చేయండి. ఇలా క్లారిటీ బాగుందా బాగాలేదా?
ఐదవ రౌండ్ పన్నెండు.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కొమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారి జతతో సమానంగా ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నాగేంద్రారెడ్డి గారు thanks అండి, thank you so much.
water line గమనించాలి మరి.
Syed Mohammed గారు thanks అండి, thank you so much అండి. అలాగే అమీర్ సార్ గారికి హాయ్ అండి. ప్రముఖ ఒంగోలు జాతి
ఆరవ నెంబర్ అయినటువంటి కొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస రెడ్డి గారు, శ్రీనివాసపుర గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు రెడీగా రావాలనా?
ప్రముఖ ఒంగోలు జాతి వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ అయినటువంటి అమీర్ బాషా గారికి హాయ్ అండి. వినోద్ గారు హ్యాపీ భోగి అండి, సేమ్ టు అండి. రామ్నాథ్ రెడ్డి గారు thanks అండి, thank you so much. Thiru గారు thanks అండి, thank you so much.
మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట కట్ట
నా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే లైవ్ క్లారిటీ ఏమన్నా తగ్గితే ఒకసారి కామెంట్ చేయండి అన్న. భాషా గారు సీనియర్ మోస్ట్ సైడ్ డ్రైవర్ అయినటువంటి భాషా గారికి thanks అండి. ఓ సైడ్ రావాలా, సైడు ప్రసాదయ్య. నాగేంద్ర రెడ్డి గారు thanks అండి, thank you so much. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. రేపు ఆకే పార్టీ గెస్ట్ హౌస్లో మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ఓల్డ్ కేటగిరీ విభాగానికి.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో
ఏమక్కమా వాటర్ ప్యాకెట్ తాగు, చచ్చిపోతున్నావు.
ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమదే
చేశారు ఎవరో డిస్లైక్. లడ్డు బాయ్ షార్ట్ వీడియో
హరి గారు thanks అండి, thank you so much. Hari బంగారం గారు thanks అండి, thank you so much అండి. మనం నెగిటివ్ తీసుకోవాలి, పాజిటివ్ తీసుకోవాలి కాబట్టి మేము thanks అండి.
కట్టుబడి రోలీ మేడం గారు, అల్లగన్నూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట కట్ట
అన్న వెదురూరు మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుందన్న. నాది నరాపురంలో ఉంటుంది పదహారో తేదీ.
ఎనిమిది వేల పాయసం అయిపోతుంది.
పదహారో తేదీ నరాపురంలో ఉంటుంది. పదిహేడు పద్దెనిమిది కామనూరులో ఉంటుందన్న. అలాగే ఇరవై తేదీ కూడా వస్తుంది ఓల్డ్ కేటగిరీ విభాగానికి నందలూరు.
అలాగే రేపు
రెండు సింహాల పోరాటమే. కాలభైరవ కట్టప్ప
కాలిపోతావు కట్టప్ప, ఈ ఎండకు కాలిపోతాడు కట్టప్ప.
కృష్ణ
అయిపోతుంది
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఫస్ట్ ముప్పై సెకండ్లు వెనక్కి వచ్చాయి.
శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అల్లకనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. భయమా భయమా నా మంది.
నేను చూసిన
హలో
అక్కడ సిగ్నల్ రాలే.
కుందూరు కౌశిక్ రెడ్డి హాయ్, బాగున్నావా?
ఎవరు బా
ఏమనే
రాంభూపాల్ రెడ్డి అన్న కొడుకండబ్బా. కౌశిక్ రెడ్డి
సమయం మీకు ఆఖరి నాలుగు నిమిషాలు ఉన్నది.
అన్న బాగున్నావా? అవునన్నా.
చూడు చూడు, ఒకవైపే చూడు, మరోవైపు చూడాలనుకోకు, పొద్దు మాడిపోతావు.
జూనియర్ కేఆర్బిఆర్
ఏమైంది? వేట మొదలైంది.
అంతే, ఇప్పుడు ముందుంటే చాలు. అది చచ్చిపోతా లేదా? వస్తాను, ఇంకా పందెం కావాలని దీన్ని వెనక్కి పెడతాను. ఏం చేస్తాను? ఎలుగా నడచాలి దాన్ని, బర్రెలంటే వచ్చేసింది నరకలేదు. ఎలుగా ఎలుగా పెట్టాలా లోపల కాదు.
ఆశామాషా కాదు మరి.
ఎండపొద్దు ఏంలే,
మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట కట్ట.
ఆ వారికి పోతుంది పా. ఎలుగా నరకలేదు.
అయ్యా
ఓ సైడ్ రా.
కేపీఆర్
I am also super
కట్టుబడి రోలీ మేడం గారు, అల్లగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
super better than super.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
What about your bulls? What happen?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతాయి.
When did you come races?
సమయం రెండు నిమిషాలు ఉన్నది. అలా ఊదద్దనా కొరడా తిప్పే కొట్టద్దు, ఊదద్దు. కేబీఆర్ఎం బుల్ కట్టుబడి రోలీ మేడం గారు, అల్లగన్నూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా మధ్య పోటీలో ఉన్నాయి. ఏకా సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
నలభై సెకండ్లు. ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు.
అంత నూరు కొట్టినాయి. ఎద్దులు వచ్చిన వీడియో పెట్టేది.
వాట్ ఇది?
డ్రాలు ఐదవ నెంబర్ అయినటువంటి సోంశాబలి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్పడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ గిత్తలు లాగిన దూరము రెండు వేల రెండు వందల తొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచు దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.